జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా ఈ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మీకు శుభ ఫలితాలు గోచార గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంది అంటే సూర్యుడు మూడవ స్థానంలోను కుజుడు ఒకటవ స్థానంలోను బుధుడు రాశి అధిపతిగాను గురుడు ఎనిమిదవ స్థానంలోను శుక్రుడు రెండవ ఇంట్లోను శని ఆరవ ఇంట్లోను రాహు ఏడవ ఇంట్లోను కేతు ఒకటవ ఇంట్లోను చంద్రుడు చంద్రాష్టమంగాను కూర్చొని ఉన్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే శత్రులు కుట్రలు మీ మీద ప్రభావం చూపలేరు ఎందుకంటే ఈ నెల మీకు చాలా బాగా ఉండబోతుంది అద్భుతంగా ఉండబోతుంది మీ పని మీద భాస్కు ఒక మంచి అభిప్రాయం వస్తుంది ఉద్యోగస్తులకి పనిలో డిసిప్లిన్ పెరుగుతుంది కాస్త విసుగు అవన్నీ కూడా ఉన్నా కూడా బిహేవియర్స్ అంతా కూడా ఉన్నా కూడా మీరే దాన్ని ఓవర్కమ్ చేయాలి మొదటి పదిహేను రోజులు స్ట్రెస్ ఉంటుంది తర్వాత పదిహేను రోజులు చాలా హ్యాపీగా ఉంటారు వ్యాపారం చేసేవారికి చిన్న చిన్న లాభాలు ఉండే అవకాశాలు బాగా కనబడుతున్నాయి పార్ట్నర్షిప్లో మాటలు పట్టింపులవన్నీ కూడా వస్తున్నాయి అన్నసరిగా ఉన్నటువంటి వాగ్వివేదాలకి దూరంగా ఉండండి ఓవరాల్ మీకు కొంచెం శత్రువు ఎవరైనా ఉన్నారంటే మీ నోరు ఈ నోరుని కాస్త అదుపులో పెట్టుకోండి అన్ని రకాలుగా బాగుంటుంది ట్రాన్స్పోర్ట్స్ సప్లైస్ వీళ్ళకందరికీ కూడా ఈ నెల చాలా బాగుంటుంది చిన్న చిన్న ఆదాయం పెరుగుతుంది గ్రాస్ సపోర్ట్ పెరుగుతుంది ఖర్చులు ఇన్కమ్ కంటే ఎక్కువ ఉండే ఉన్నాయి ఆర్థికంగా కాస్త ఫ్యామిలీ ఖర్చులు లేకపోతే లోన్ ఖర్చులు ఇవన్నీ కూడా పెరిగే ఉన్నాయి వెహికల్ హౌస్ రిపేర్స్ ఖర్చులు కూడా పెరిగే ఉన్నాయి జాగ్రత్త పడండి రియల్ ఎస్టేట్ వారికి కొంచెం మిశ్రమంగా ఉందని చెప్పచ్చు ఇక ఇంటిని వాస్తుపరంగా చేసుకోవడం హౌస్ రిపేర్ చేసుకోవడం లేదా ప్లంబింగ్ చేసుకోవడం ఇవన్నీ కూడా కొంచెం ఉన్నాయి జాగ్రత్త అమ్మకాలు క్రయ విక్రయాలు లేదని ఎలా కొంచెం జాగ్రత్తగా ఉన్నాను కూడా చెప్పచ్చు ఇంకా స్వయం ఉపాధి వారికి కస్టమర్స్ స్లోగా ఉన్నా నష్టమైతే లేదు మంత్ ఎండ్ కొంచెం చాలా బాగుంటుంది ఎక్కువ ఆశించవద్దు మిశ్రమంగా ఉంటుంది విద్యార్థులు బాగా కాన్సన్ట్రేషన్తో చెప్తారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా బాగుంటారు చదువులో మొదటి పక్షం కాస్త ఆసక్తిగా ఉంటుంది గుర్తించుకోవడం మంచిది స్లోగా ఉండండి మెంటల్ ప్రెషర్ తెచ్చుకోకండి విదేశీ అవకాశం విదేశీయ విద్య కోసం వెళ్ళే వాళ్ళకి మంచి అవకాశం ట్రావెల్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ప్రేమికుల మధ్య ట్రస్ట్ పెరుగుతుంది స్మాల్ గిఫ్ట్స్ అప్గించినవన్నీ ఇస్తూ ఉంటారు పార్ట్నర్షిప్ తగాదాలు కొంచెం తగ్గించుకోండి దాంపత్యంలో దంపతుల మధ్యలో కూడా చిన్న చిన్న అనర్థాలు వచ్చే అవకాశాలు సర్దుకుంటాయి చిన్న చిన్న మిస్టాండింగ్సే ఇన్లాస్ ద్వారా మాటల వల్ల కొంచెం చిన్న గొడవలు వస్తే జాగ్రత్త పడండి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుకుంటే సరిపోతుంది సంతానం పిల్లల ఆరోగ్య విషయంలో యావరేజ్గా ఉంటుంది పిల్లలు సంతానం పుట్టే వాళ్ళకి చక్కగా ఈ నెల సంతాన భాగ్యం అయ్యే అవకాశాలు కూడా శుభవార్త వింటారు ఆరోగ్యం మిశ్రమంగా ఉందని చెప్పచ్చు అసిడిటీ ఉంది బీ బీపీ ఫ్లెక్సేషన్ ఉంటుంది చిన్న చిన్న గాయాలు కురుపులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త పడాలి నెల ఇరవై తారీఖు తర్వాత కాస్త ఫోకస్ చేయండి చాలా బాగుంటుంది ఓవరాల్ ఈ యొక్క నెల సిక్స్టీ ఫార్టీగా ఉందని కూడా చెప్పచ్చు కన్యా రాశి వారికి ఓం బుధాయ నమ అని నూట ఎనిమిది సార్లు బుధవారం నాడు ప్రార్థన చేయండి ఏదైనా విష్ణు ఆలయానికి లేదా వెంకటేశ్వర స్వామి తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోండి ధనుర్మాసమే కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది హనుమాన్ చాలీసా పారాయణం చేయండి నెంబర్ ఒకటి అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది పసుపు లేదా తెల్లని వస్త్రాలు ఈ నెల ధరించడానికి ప్రయత్నం చేయండి ఓవరాల్ మిశ్రమంగా ఉంది మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ నియర్ బైలో ఉన్నటువంటి దేవాలయంలో వెలిగించండి వెలిగించండి నూనె దీపం వెలిగించండి ఇంకాను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మాకు వాట్సాప్ చేయండి కాల్ చేయకండి విజయ